నమస్తే, welcome to Shakti news. నేను పుష్ప. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం నారాయణపురం గ్రామంలోఅమరజీవి కామ్రేడ్ కీసర గాంధీ స్మారక హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నారాయణపురం భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మండల సిపిఐ కార్యవర్గ సభ్యులు కీసర వెంకటేశ్వర్లు స్వాగతం పలగ్గా సిపిఐ మండల కార్యదర్శి మండవ వెంకటేశ్వర్లు సభ అధ్యక్షత వహించి ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ పల్లా వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి కీసర గాంధీ స్మారక హాల్ ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ నాడు భారత కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాల పట్ల ఆకర్షితులై పార్టీలో చేరిన కీసర గాంధీ పేద ప్రజల కోసం అనేక సేవా కార్యక్రమాలను నిర్వహించారని గుర్తు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు సేద్యం చేసుకుంటున్న దాదాపు 150 ఎకరాల భూములకు పట్టాలు ఇప్పించిన ఘనత కీసర గాంధీకే దక్కిందని అన్నారు. అదేవిధంగా నేడు ఉన్నటువంటి ఎస్సీ కాలనీలో గుడిసెలు వేయించడంతో పాటు రోడ్ల నిర్మాణానికి ఆ రోజుల్లో కీలక పాత్ర పోషించి పేద ప్రజల పక్షాన గాంధీ గొప్ప పోరాటం చేశారని, అంతటి గొప్ప ఆదర్శ జీవి కీసర గాంధీ జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు స్మారక హాల్ నిర్మించడం జరిగిందని, ఆ అమరవీరుని ఆశయాలు లక్ష్యాలు నెరవేర్చాలని, భవిష్యత్తు తరాల ఉద్యమాల కొరకు భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయం కేంద్ర బిందువుగా మారాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ సీనియర్ నాయకుడు దొడ్డ నారాయణరావు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గన్నా చంద్రశేఖర్, సిపిఐ జిల్లా కార్యదర్శి బెజవాడ వెంకటేశ్వర్లు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ధూళిపాళ్ల ధనుంజయ నాయుడు, మేకల శ్రీనివాస్, ఎల్లావుల రాములు, మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి దేవారం మల్లీశ్వరి, ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షుడు దొంతగాని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.